సీఎం గారికి నా హృదయపూర్వక వందనాలండి గౌర్నీని అనే సీఎం గారికి నా హృదయపూర్వక వందనాలండి పాత పెద్ద హబ్బరం ఒకటో వాడండి పాత పెద్ద హబ్బరం ఒకటో వాడండి నా పేరు ఎందుకు మార్తండి మా ఆయన గారి పైన సుబ్బారావు అండి నాకు ఇద్దరు అమ్మాయిలేనండి మా ఆయన గారు కూలి పని చేస్తారండి పని చేస్తే ఇద్దరు అమ్మాయిలతో మాకు చాలా కష్టంగా ఉంటుందండి ఇంకా లోకేష్ గారు మా స్కూల్ పిల్లలకి సహాయం చేయడం వల్ల ఏదో చిన్న చదువులు కాబట్టి సాగుతున్నామండి ఇంకా మా బిడ్డలను ఇంకా మేము గొప్పగా చదివించుకోవాలని అనుకుంటున్నామండి మేము చూస్తే పేదవారు అండి నాయకులతో సహకరించి పెద్దవారైన ముఖ్యమంత్రి గారితో మా పేదవారిని ఆరుకుంటారండి స్పీచ్ ద్వారా మాట ఇచ్చారండి మాలో ఉన్నారు మా ప్రజల కొరకు ఆయన ఆయన సమయాన్ని కేటాయించి వచ్చి మా బాధల కోసం వచ్చారండి అలాగే మాకు సొంత ఇల్లు లేదండి మాకు కష్టపడ్డ కష్టార్థమంతా తన అద్దెలకి సరిపోతుంది కరెంటు బిల్లులకి అవి కట్టుకోవడానికి సరిపోతుందండి మాకు ఇల్లు కూడా లేదండి అలాగే మా ఆయన గారు చూస్తే కష్టపడలేకపోతున్నారండి ఐదు వందలు కూలి వస్తే ఎక్కడ బ్రతికేస్తున్నావు అండి ఒక్క కూలి తెచ్చి నలుగురు బ్రతకాలంటే కష్టం కాదండి అందుకోసం సీఎం గారిని మాకు ఆర్థికంగా ఏదైనా సహాయం చేసి ఆయన పేరు నిలుపుకుంటారని మా పేదల పేటలు ఆయన దయ్య ఉంచుతారని మాకు సహాయం చేస్తారని మా కొరకు వచ్చిన సీఎం గారు సార్ని వేడుకుంటాం సార్ మాట్లాడు ఇప్పుడు ఈ అమ్మాయి బాగా కష్టాలు చెప్పింది అదే మరి మార్గదర్శకంగా ఎంపిక చేశాం వారు ఒకసారి చెప్తారు మీరు ఇంటే ఏ విధంగా పనిచేస్తారో అవగాహన వస్తుంది రెండు పూజలు గౌరవనీయులు వేదిక మీద పెద్దలకి అందరికీ హృదయపూర్వ నమస్కారాలు మీ పీ ఫోర్ కార్యక్రమానికి మా ఇండస్ట్రీ తరఫున ఆ అమ్మాయిని మేము దత్తత చేసుకుంటామండి ఆవిడ కావలసిన పిల్లలకు కావాల్సిన చదువు ఆవిడ కావాల్సిన ఉపాధి అన్ని ప్రత్యేకంగా సర్దు పెట్టి చూస్తామండి ఆ తర్వాత కట్టమూరు గ్రామంలో ఇరవై ఐదు కుటుంబాలను కూడా దత్త చేసుకుంటామండి మరి పెద్ద లలిత రైస్ అండి లలిత రైస్ పెద్దాపురం రైస్ ఇండస్ట్రీ అండి రైస్ ఇండస్ట్రీ అండి కుటుంబాలు అడాప్ట్ చేసుకుంటాం కట్టమూరు మా స్వగ్రామం అండి మా నాన్నగారు పుట్టిన గ్రామం ఇరవై ఐదు కుటుంబాలు దాంతో పాటు ఈ ఈ ఫ్యామిలీని కూడా అడాప్ట్ చేసుకుంటాం అనుకున్న ప్రకారం ప్లాన్ చేసి అమ్మాయి తప్పకుండా చేస్తాం ముఖ్యంగా మేము అన్నవరంలో ఒక కళ్యాణ మండపం కట్టావండి దగ్గర బిడ్డలు అన్నవరంలో కొండ మీద మీ గవర్నమెంట్ లాస్ట్ టైం మీ రెండు వేల పంతొమ్మిదిలో గారు నెహ్రూ గారు ఇద్దరు ఆధ్వర్యంలో ఒక కళ్యాణ మండపం కట్టావండి అది రెండు వందల నలభై అడుగుల పొడుగు నూట డెబ్బై ఐదు అడుగులు వెడల్పు ఏసీ కళ్యాణ మండపం అండి దాంట్లో పన్నెండు పన్నెండు కళ్యాణాలు అట్ ఏ టైము అవుతాయండి ఇది మీరు అప్పుడు ఇచ్చిన సైట్ వలన ప్రతి ఏడాది పన్నెండు వందల నుంచి పదిహేను వందల బండ్లకి ఏసీ కళ్యాణ మండపం ఫ్రీగా పెళ్ళి చేసుకుంటున్నారండి దానికి కావలసిన సౌకర్యాలు మండపాలు అన్నీ మేమే సమకూర్చి చేస్తున్నామండి మీరు అప్పుడు మీ గవర్నమెంట్లో అప్పుడు సైట్ ఇచ్చారండి అది కరోనా అయిన తర్వాత ఓపెన్ చేయడం జరిగిందండి అది ఒకసారి మీకు చేయండి

లలిత బ్రాండ్ రైస్ మిల్స్ పెట్టుకొని ఇరవై ఐదు కుటుంబాలని అడాప్ట్ చేసుకునే విధంగా ముందుకు వచ్చారు అన్నవరంలో ఏసీ కళ్యాణ మండపం కట్టి ఒకేసారి పన్నెండు పెళ్లిళ్ళు చేయడానికి అన్ని విధాలు చేస్తూ సంవత్సరాలను చూస్తే దగ్గర దగ్గర పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల పెళ్ళిళ్ళు ఉచితంగా చేసే పరిస్థితికి వచ్చారు ఆయన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్న మీరు కూడా గట్టిగా చాపట్లు కొట్టి ఆశీర్వదించండి ఇచ్చండి అభినందించండి దగ్గర దగ్గర ఒక ఐదు వేల మందిని ఐదు ఆరు వేల మందికి ఉద్యోగాలు కూడా కల్పించారు వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నువ్వు ధైర్యంగా ఉండమ్మా ఆయన అన్ని చేస్తారు ఒకటే కోరుతున్న బంగారు కుటుంబాలు కూడా ఎవరైనా మార్గదర్శనొచ్చి మేము సహాయం చేస్తామంటే మీరు కూడా సహాయం చేసే విధానానికి శ్రీకారం చుట్టాలి మీరు ఆలోచించుకొని వాళ్ళకి సహకరించాలి అట్లా కాకుండా వాళ్ళతో సహకరించకుండా మీరు కోఆపరేట్ చేయకపోతే వచ్చిన వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా పనిచేయరు మీరు కలవాలి వాళ్ళ సహాయాన్ని మీరు తీసుకోవాలి మీరు కూడా వాళ్ళు చెప్పిన సలహాలు కూడా తీసుకోవాలి ఇద్దరూ కలిసి వారికి సహాయం చేసే తృప్తి వారికి ఉండాలి మీరు బాగుపడతామనే ఆలోచన మీకు కూడా రావాలి ఇద్దరు కలిసి పనిచేసుకోవాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఓకేనా సార్ ఓకే ఒక ఇంకొకసారి ఏ సమ్మరమ్మ తల్లి మైక్ దగ్గర పెట్టుకోమంటాడు నమస్తే సార్ అమ్మా నమస్తే సార్ ముఖ్యమంత్రి గారికి నమస్కారమండి వచ్చిన వేదిక మీద ఉన్న అలంకరించిన పెద్దలందరికీ చిన్న నిమ్మకాయ చిన్న రాబ గారికి వచ్చిన సమావేశాలు కూడా అందరికీ నా ఉదయపూర్వక వందనాలు మరి ఎంతగానో మరి మమ్మల్ని ఈ వేదిక మీదకి అలంకరించి మరి ముఖ్యమంత్రి గారి పక్కన మమ్మల్ని ఎలా నిలబెట్టినందుకు మేము ఎంతగానో మేము అయోగ్యత కాదండి అయినప్పటికీ మమ్మల్ని ఎలా నిలబెట్టారు మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మా నమస్కారాలు మరి మేము ఎంత ఇక్కడికి వచ్చామంటే మరి నా పేరు వేసమ్మండి మాది సామర్లకోట నా భర్త పేరు గోపాలకృష్ణ నాకు ఇద్దరు పిల్లలు పాప బాబును పాప మరి ఇంటర్ చదువుతుంది ఇప్పుడు జాయిన్ అయిందండి అమ్మాయి పేరు అనూష బాబు ఎతికలా చదువుతున్నాడు ఆనందకుమార్ అండి మరి నా భర్తతో మేము సంవత్సరం నుంచి సంవత్సరం ఆరుంచి కూడా మేము చాలా కష్టాలు పడుతున్నామండి మరి అధికంగా కూడా మరి నా భర్త మామిడి చెట్టు మించి పడిపోయారండి వెన్నెపోసి విరిగింది మరి రెండు సార్లు ఆపరేషన్ చేశారండి తొమ్మిదో నెల వచ్చేసరికి రెండో ఆపరేషన్ కూడా చేశారండి మరి ఆయన ఇంకా కోలుకోలేకపోతున్నారు నడవలేకపోతున్నారు అసలు ఇంకే పని కూడా చేయలేరండి మరి మా ఇంట్లో గడడం చాలా కష్టంగానే ఉన్నదండి మరి బిడ్డలను ఎలా పోషించుకోవాలి అని మేము అధికారులతో చెప్పినప్పుడు మరి ముఖ్యమంత్రి గారు వస్తున్నారమ్మా మార్గదర్శి ఉందని చెప్పారండి మరి మేము ఎక్కడికి రావడం జరిగింది మరి మా బిడ్డలిద్దరు చదువు విషయంలో నా భర్త మరి మరి అసలు నడవలేకపోతున్నారండి వెనపోసి రెండుసార్లు సర్జరీ అయ్యింది మరి ఆయన కోసం మరి ఆరోగ్యం భోజనంకోవడం కోసం మాకు ఉండడానికి స్థలం కొని వెళ్ళి కానీ లేదండి మరి ఉండడానికి నివాసం దయచేస్తారని మరి మా బిడ్డలు చదువు విషయంలో నా బిడ్డకు మా అమ్మాయికి అండి గవర్నమెంట్ స్కూల్లోనే చదివింది టెన్త్ క్లాస్ అండి ఐదు వందల ఎనభై మార్కులు ఆ బిడ్డకు వచ్చినాయండి కానీ ఫస్ట్ ర్యాంక్ రెండవ ర్యాంకులో వచ్చిందండి ఐదు వందల ఎనభై మార్కులు మరి శ్రీకాకుళంలో కూడా సీట్ వచ్చిందండి బిడ్డకి ఏడిలో మేము పంపించడానికి ఆర్థిక పరిస్థితి వల్ల నేను పంపించలేకపోయాను నా బిడ్డకి మరి నా భర్త వల్ల బలహీనమైపోయారు మరి ఏమి పని చేయలేని పరిస్థితిలో మన సమ్మెద నుండి లేవలేకపోతున్నారండి మరి ఆయన గురించి నా ఆరోగ్య విషయం మాట్లాడుతారు ఆయన మాట్లాడుతారు ఏమో నువ్వు మైక్ ఒక నిమిషం ఈ మైక్కి ఎట్లా చేస్తారు ఎప్పుడు చెప్తారు మా నమస్తే హాన్ చీఫ్ మినిస్టర్ గారికి విజనరీ లీడర్ గర్ వెరీ ఆనర్డ్ టు హ్యావ్ సచ్ విజనరీ చీఫ్ మినిస్టర్ ఫర్ ది స్టేట్ అండి సో అండర్ హిజ్ గైడెన్స్ పీ ఫోర్ ఈజ్ ఎ యు యునిక్ ప్రోగ్రామ్ అంత మంచి ప్రోగ్రాము ఇండియాలో కాదు ఎక్కడ వరల్డ్లో కూడా ఎక్కడ డిజైన్ చేయలేదు అటువంటి ప్రోగ్రామ్ యాజ్ స్వచ్ఛ భారత్ మనం డిజైన్ చేశాక ఆఫ్టర్ టెన్ ఇయర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ అది అట్లాగే పీ ఫోర్ కూడా మనం డిజైన్ చేశాక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈ ప్రోగ్రామ్ త్వరలో లాంచ్ చేస్తుందని మనం అందరం ఆశిద్దాం ఎందుకంటే ఈ ప్రోగ్రాంలో అందరూ అన్నట్టు వి యాజ్ ఇండస్ట్రియలిస్ట్ డెవలప్ అయ్యాం లాస్ట్ ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్లో సో వీఆర్ ప్రివిలేజ్డ్ పార్ట్ ఆఫ్ ద సొసైటీ అండ్ మాకు ఆ బాటమ్ టెన్ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ని డెఫినెట్గా ఆదుకోవాలి జెన్యున్ పీపుల్ని ఆదుకుంటాం అట్లాగే వారికి ఉన్న ప్రాబ్లమ్స్ సమ్ మెడికల్ ఇష్యూస్ ఉన్నాయి వారి హస్బెండ్కి పిల్లల ఎడ్యుకేషన్కి గ్యారంటీగా మా కంపెనీ తరఫున పటాపి ఫుడ్స్ తరఫున విల్ టేక్ కేర్ ఆఫ్ దెమ్ ఇంకో ట్వంటీ ఫైవ్ ఫ్యామిలీస్ కూడా టోటల్ మెడికల్ ఇన్సూరెన్స్ కానీ వాళ్ళ హౌసెస్ కావాల్సిన సోలార్ ప్యానలింగ్ కానీ మేము చేస్తాం వాళ్ళ ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ని కూడా వీల్ టేక్ కేర్ ఐ వాజ్ జస్ట్ టోల్డ్ వాళ్ళ అమ్మాయికి ఫైవ్ ఎయిటీ మార్క్స్ వచ్చినాయి బట్ మంచి కాలేజ్లోకి వెళ్ళటానికి ఫైనాన్షియల్ ఇష్యూ వలన వెళ్ళలేదని చెప్పారు డెఫినెట్గా ఆ చిన్న పాపని వీఆర్ రెడీ టు టేక్ కేర్ ఆఫ్ హెర్ అండ్ వీ కెన్ వారి ఎడ్యుకేషన్ని విల్ టేక్ ఫుల్ రెస్పాన్సిబిలిటీ మంచి ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ చేసి అమ్మాయిని బాగా చదువుకుంటే ఐఐటిలోనూ ఎక్కడో చదివించే బాధ్యత కంపెనీ తీసుకుంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాం ఇప్పుడు మీరిద్దరు పిల్లలను చూశారు ఈ పిల్లలను చూస్తే రమ్ అదే వీళ్ళకి కానీ సరైన సమయంలో సరైన సూచనలు ఇచ్చి కాస్త అవసరమై సహాయం చేసి ఆర్థిక సహాయం కూడా చేయగలిగితే వాళ్ళందరితో సమానంగా పైకి వస్తారు భవిష్యత్తులో వీళ్ళు బంగారు కుటుంబమే కాకుండా వీళ్ళు మార్గదర్శలు అయ్యే పరిస్థితి వస్తుంది అది గుర్తుపెట్టుకొని ఇప్పుడే మార్గదర్శి చాలా స్పష్టంగా చెప్పారు వాళ్ళ అమ్మాయిని ఏ విధంగా చదివించి పైకి తీసుకొచ్చాడో అదే స్ఫూర్తితో ఇద్దరు పిల్లల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత ఆయనకి అప్పచెప్తున్నా చేస్తారని భాషిస్తున్నా ఇది అసాధ్యమైన పని కాదు ఇది సాధ్యం ఈ ఒక్క కుటుంబాన్నే కాకుండా ఇంకా ఒక ఇరవై ఐదు కుటుంబాలని పైకి తీసుకొచ్చే బాధ్యత వారు తీసుకున్నారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తే గట్టిగా చేపట్టుకుంటే మీరు కూడా అభినందించాలి సమాజం కూడా వాడు గుర్తుపెట్టుకోవాలి మంచిని మంచిగా చూడాలి చెడుని ఖండించాలి అప్పుడే మంచి పెరుగుతుంది చెడు ఎక్కడికక్కడ కంట్రోల్ అవుతుంది అట్లా కాకుండా మంచిని మీరు ప్రోత్సహించలేకపోతే చెడే ముందుకొచ్చి సమాజాన్ని దహించే పరిస్థితి వస్తుంది అలాంటి విషయాల్లో కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎక్కడికక్కడ ఇలాంటి వాళ్ళకు కావాల్సింది ఏంటంటే మనం కూడా గట్టిగా గుర్తించడం నేను ఆ పనే చేస్తున్నా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాను పి ఫోర్ అనేది ఒక వేదిక బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి నేను ఈరోజు ఇంత మునుగు చెప్పాను సంక్షేమ కార్యక్రమాలు చాలా చెప్పాను అవన్నీ ఇచ్చే బాధ్యత నాది అదే సమయంలో ఇంకా కొద్దిగా కానీ సహాయం చేయగలిగితే అందులో కూడా వాళ్ళు చేయాల్సింది భగవంతుడు వాళ్ళకు ఒక అవకాశం నేను కూడా ఒక చిన్న కుటుంబమే మధ్యతరగతి కుటుంబమే మా నాన్న కూడా ఆ రోజు వ్యవసాయం చేసుకుంటాను చదివిచ్చాడు పైకి వచ్చి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అడ్మినిస్ట్రేషన్ చేపించే పరిస్థితికి వచ్చాం నాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను అదే మరి వారు కూడా ఒక ఇరవై సంవత్సరాల్లో మంచి పరిశ్రమ పెట్టి బ్రహ్మాండంగా పైకొచ్చారు ఈ అవకాశాలు సమాజం వల్ల వచ్చాయి నేను అందుకే పదే పదే చెప్తున్నాను మీరు ఎన్ని ఆస్తులు సంపాదించారు ఎంత ఆస్తి మీ పిల్లలకి ఇచ్చారనేది కాదు అది కూడా ఇవ్వాలి దాంట్లో తప్పు లేదు ఇవ్వాలి కూడా అదే సమయంలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది చనిపోయిన తర్వాత మీ ఆస్తులు తీసుకుపోవడానికి పాస్పోర్ట్ లేదు ఇక్కడే వదిలిపెట్టిపోతారు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మీరు చనిపోయిన తర్వాత ప్రజల్ని మీరు మెచ్చుకొని ఒక మంచి వ్యక్తి చనిపోయాడని గుర్తిస్తే అదే నిజమైన జీవితం అదే నిజమైన వారసత్వాన్ని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అలాంటి ఒక మంచి సమాజం కోసం మనం పనిచేద్దాం నేను అందుకనే మీరందరూ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకుంటే ఇటీవల కాలంలో నేను వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాను మీరు ఎక్కడికి పోయే పని లేదు మీ ఫోన్ ఒకటి ఉంటే ఆ ఫోన్లోనే అన్ని సేవలు అంతాయి మీరు కంప్లైంట్ చేయాలనుకున్నా అక్కడెక్కడో కంప్లైంట్ చేయండి అది నేరుగా చూస్తా మీకు అన్యాయం జరిగితే కూడా మీరు చెప్తే అది అన్యాయం అయితే దాన్ని సరిచేసే బాధ్యత ఈ ప్రభుత్వం తరఫా నేను తీసుకుంటానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా వాట్సాప్ గవర్నెన్స్ తెలుసా అందరికీ వాడుతున్నారా ఎంతమంది వాడుతున్నారా శీలిపైకెత్తండి దించండి తెలియదనే వాడు చేతండి ఏమయ్యా పెద్దాపురం మున్సిపల్ కార్పొరే మున్సిపాలిటీ కమిషనర్ రావయ్యా నేను స్వర్ణాంధ్రప్రదేశ్ మాట్లాడితే నువ్వు వాట్సాప్ గవర్నెన్స్ తెలియదంటే నువ్వెక్కడ వాట్సాప్ గవర్నెన్స్ తెలియదు వాళ్లకు ఇంకా చాలామందికి నువ్వు హ్యాండ్ హోల్డింగ్ చేసి నేర్పించాలి డాక్రా సంఘాల్ని మీ ఏదైతే మనకు ఆర్గనైజేషన్ ఉంది సచివాలయం ఉంది వాళ్ళందరినీ ర్యాలీలు పెట్టమన్నాం ఇంకా కలెక్టర్ గారు ఇంకా ఇంకా కాల నెక్స్ట్ టైం మీరు కానీ సరిగా చేయకపోతే మాత్రం నేను మిమ్మల్ని వదిలిపెట్టను గుర్తుపెట్టుకోండి అందరికీ తెలియాలి పదే పదే చెప్పాలి నేను ఎక్కడికి పోయే పని లేకుండా దర్జాగా ఏ పని కావాలన్నా మీ ఫోన్ ద్వారా చేసుకోమని కోరుతున్నా మీరు నేర్చుకోవడం లేదు ఇంకా కూడా అందుకే మీలో తప్పు కాదు మా అడ్మినిస్ట్రేషన్ కూడా తప్పు ఉంది ఇది నేర్పించడానికి సచివాలయాలున్నాయి పదైదు వేల సచివాలయాలున్నాయి మీ ఇండ్లకు వస్తాం మీకు నేర్పిస్తాం మీరందరూ కూడా ఒక ఫోన్ ద్వారా అన్ని పనులు చేసుకునే పరిస్థితి వస్తుంది ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి మార్గదర్శనం ఒకసారి పైకి రమ్మని వారికి అందరికీ సన్మానం చేస్తున్నాం వాళ్ళందరికీ పైకి రమ్మని చెప్పి కోరుతున్నాం ఇప్పుడు బంగారు కుటుంబాలకి